Vighneshwari Shanmukha Parvati సమేత పరమేశ్వరాయ నమః. Ramadevi astro and vastu channel వీక్షిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. సెప్టెంబర్ మాసంలో గ్రహ సంచారం ఈ విధంగా ఉంది. రవి సింహంలో సంచారం చేస్తూ 17వ తేదీన కన్యలోకి ప్రవేశిస్తాడు. కుజుడు మిథునంలో సంచారం చేస్తున్నాడు. బుధుడు 4వ తేదీన సింహంలోకి ప్రవేశించి 18 రోజులు అక్కడే సంచరించి 23వ తేదీన కన్యలోకి ప్రవేశిస్తాడు. గురువు వృషభంలో సంచారం చేస్తున్నాడు. కన్యలో సంచరిస్తున్న శుక్రుడు 18వ తేదీన తులలోకి ప్రవేశిస్తాడు. శని కుంభంలో వక్ర సంచారం చేస్తున్నాడు. రాహు మీనంలోను కేతువు కన్యలోను సంచారం చేస్తున్నారు. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని ధనురాశి వారికి సెప్టెంబర్ మాస ఫలితాలు ఎలా ఉన్నాయి, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. మూల 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ మొదటి పాదము కలిపి ధనురాశిలో ఉంటాయి. ధనురాశికి అధిపతి గురువు. ధనురాశి వారికి ఈ మాసం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న రుణాలు మంజూరు కావడం వల్ల స్థిరాస్తులను కొనుగోలు చేస్తారు. గత కాలంలో పెట్టిన పెట్టుబడులకు అనుకోని రీతిలో ఆదాయం లభిస్తుంది. అన్నదమ్ములు అక్క చెల్లెళ్లతో కలిసి ఆనందంగా ఆహ్లాదంగా గడుపుతారు. ఏ పని మొదలెట్టినా గెలుపు మీ సొంతం అవుతుంది. గతంతో పోల్చి చూస్తే ఈ మాసం చాలా ఆనందంగా ఆహ్లాదంగా ఉంటుంది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యపై ఆసక్తి ఎక్కువ కనబరుస్తారు. అధిక శ్రద్ధ వహించడం వల్ల పరీక్షలలో అత్యుత్తమ ఫలితాలను సాధిస్తారు. విదేశాలకు వెళ్లే విద్యార్థులకు ఈ మాసం అనుకూలత తక్కువగా ఉంటుంది. క్యాంపస్ సెలక్షన్స్కు వెళ్లే విద్యార్థులు కోరుకున్న ఉద్యోగం లభిస్తుంది. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి రెండవ వారం తర్వాత ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. ఉద్యోగస్తులకు ఎప్పటి నుంచో రావాల్సిన బోనస్లు, ఇంక్రిమెంట్లు వంటివి ఈ మాసం చేతికి అందుతాయి. ఉద్యోగ నిమిత్తం విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి ఈ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది. వ్యాపారస్తులకు అన్ని విధాల రాబడి ఉంటుంది. రెండవ వారం తర్వాత రాని బాకీలు వసూలు అవుతాయి. వ్యాపారాన్ని విస్తరిస్తారు. వివాహం కాని వారికి ఈ మాసం వివాహం కుదిరే అవకాశం ఉంటుంది. వివాహం అయిన వారికి కుటుంబంలో చిన్న చిన్న మాట పట్టింపులు ఉన్నప్పటికీ చివరి వారం అన్నీ సానుకూలం అవుతాయి. ఇక సంతానం విషయానికి వస్తే సంతానానికి సంబంధించిన చిన్న చిన్న చికాకులు, అనారోగ్య సమస్యలు ఉండే అవకాశం ఉంటుంది. ధార్మిక కార్యక్రమాల నిమిత్తం అధిక ధనవ్యయం చేస్తారు. గత కాలంలో పెట్టిన పెట్టుబడులకు అనుకోని రీతిలో ధన ఆదాయం ఉంటుంది. అన్నదమ్ములతో అక్కచెల్లెళ్లతో కలిసి ఆనందంగా ఆహ్లాదంగా గడుపుతారు. ఏ పని మొదలెట్టినా గెలుపు మీ సొంతం అవుతుంది. గతంతో పోల్చి చూస్తే ఈ మాసం చాలా ఆనందంగా ఉంటుంది. ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే. గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి. కనుక తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అనుకునేవారు కింది నెంబర్కి వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి. ధనురాశి వారి అనుకూలతను పెంచుకోవడానికి, ప్రతికూలతను తగ్గించుకోవడానికి సోమవారం రోజున శివాలయ దర్శనం చేసుకోవడం ద్వారా అంతా మంచే జరుగుతుంది.